నమస్తే, t&t telugu world కు స్వాగతం. హిందువులకు అతి ముఖ్యమైన పవిత్రమైన తిథి ఏకాదశి. మేరు పర్వతమంత పాపాన్ని కూడా ప్రక్షాళన చేయగల ప్రభావం కలిగింది Ekadashi Vratam. ఏకాదశి నాడు చేసే పూజలు, జపతపాలు, స్నానం, దానం ఇలా ఏ ఒక్క పుణ్యకార్యమైనా అఖండమైన ఫలితాన్ని అందిస్తుంది. వ్యాస మహర్షి అందించిన పురాణాలను శౌనకాది మునులందరికీ విశదపరచిన సూతుడే నైమిశారణ్యంలో ఏకాదశి గురించి కూడా చెప్పినట్టు నారద పురాణం తెలియజేస్తోంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైనది కాబట్టి ఏకాదశిని హరివాసరము అని కూడా అంటారు. అంతటి మహిమాన్వితమైన రోజు విష్ణువుని ఆరాధించి ఉపవాసం ఉండాలి. కొంతమంది కొన్ని కారణాల వల్ల పూజ, ఉపవాసం చేయలేరు. అలాంటి వారు ఏకాదశి వ్రత కథని ఈ రోజు వినటం ద్వారా ఆ ఫలితాన్ని పొందవచ్చు. పూర్వం కుమ్ముడు అనే రాక్షసుడు ఉండేవాడు. వాని కుమారుడు మృదుమన్యుడు. అచంచలమైన శివభక్తితో అనేక వరములు సంపాదించుకున్నాడు. అలాగే స్త్రీ పురుషుల నుండి కానీ ఏ ఇతర ప్రాణి నుండి కానీ తనకు మరణం లేకుండా వరాన్ని కోరుకున్నాడు. అయితే మరణం అనేది అనివార్యం కాబట్టి ఆ వరం కుదరదని ఒక అయోనిజ అయిన స్త్రీ చేత తప్ప ఇంకెవ్వరి వల్లనూ మరణం లేకుండా వరాన్నిచ్చాడు శివుడు. అయోనిజ ఉద్భవించటం ఎలాగో సాధ్యం కాదు కాబట్టి ఇక తమకు మరణం లేదన్న గర్వంతో విర్రవీగుతూ సకల జనులను బాధపెట్టసాగాడు. వారు చివరకు త్రిమూర్తులను కూడా జయించే పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితిలో త్రిమూర్తులు తమ భార్యలతో పాటు వెళ్లి ఉసిరిక వృక్షం తొర్రలో దాక్కొనవలసి వచ్చింది. అందరూ ఆ తొర్రలోనే ఇరుక్కున్నందువలన ఆ రాపిడికి ఒక కన్య ఉద్భవించింది. ఇంతలోనే రాక్షసుడు త్రిమూర్తులను వెతుక్కుంటూ అక్కడికి వచ్చాడు. సరిగ్గా అదే సమయంలో తొర్రలో నుండి వచ్చిన కన్య రాక్షసుణ్ణి సంహరించింది. ఇలా దుష్ట సంహారం చేసి శ్రీ మహావిష్ణువుకు ప్రీతి కలిగించింది కాబట్టి మహావిష్ణువుకు ఇష్టురాలయ్యింది. ఆ బాలికే ఏకాదశి అని ప్రతి పక్షంలోనూ పదకొండవ రోజు ఆమెను స్మరించుకొని శ్రీమన్నారాయణుణ్ణి పూజిస్తే సకల పాపహరణమని పురాణాలు చెప్తున్నాయి. మరో కథనం ప్రకారం కృతయుగంలో మురాసురుడనే రాక్షసుడు ఎన్నో వరాలను సంపాదించి ఆ వరగర్వంతో మునులను, దేవతలను హింసిస్తూ చివరకు ఇంద్రుడు, బ్రహ్మలను కూడా వారి స్థానాల నుండి వెళ్ళగొట్టాడు. వారందరి బాధ తీర్చటానికి విష్ణువు మురాసురునితో తలపడ్డాడు. వెయ్యేళ్లు యుద్ధం చేసిన రాక్షసుని నిర్జించలేకపోయాడు. మహావిష్ణువు చివరకు అలసటతో సింహవధ అనే గుహలో దాక్కున్నాడు. విష్ణువును వెతుక్కుంటూ వచ్చాడు రాక్షసుడు. ఆ సమయంలో విష్ణువు తన శరీరం నుండి ఒక బాలికను ఉద్భవింపజేసి మురాసురునిపై వదిలాడు. ఆ బాలిక రాక్షసునితో యుద్ధం చేసి సంహరించింది. ఆమె ఏకాదశి.
తనకు ఈ విధంగా రాక్షస సంహారంతో సంతోషం కలిగించినందుకు ఫలితంగా వరం కోరుకోమన్నాడు విష్ణుమూర్తి. దానికి ఆ బాలిక ఏకాదశి, శ్రీమన్నారాయణ, సర్వతిథులలోనూ నేను ప్రముఖంగా పూజించబడాలి. ఎల్లవేళలా నేను నీకు ప్రియమైన దానిగా ఉండాలి. నా తిథిలో ఉపవాసం ఉండి వ్రతం ఆచరించిన వారు మోక్షాన్ని పొందాలి అని అడిగింది. ఆ వరాన్నిచ్చాడు విష్ణువు. ఇలా ఏకాదశి తిథి ప్రాధాన్యాన్ని సంతరించుకున్నట్టు భవిష్య పురాణం చెప్తోంది. ఏకాదశులన్నిటిలోకి అత్యంత ప్రధానమైనది తొలి ఏకాదశి. అప్పటి నుంచే తొలి ఏకాదశి వ్యవహారంలోకి వచ్చిందని మరో పురాణ కథనం. పురాణగాథ ప్రకారం యమభటులు తమ దుందుబుల కోసం చర్మం కావాలని కోరారు. చాతుర్మాస్య గోపద్మ వ్రతాలు ఆచరించిన వారి భార్యల నుంచి అది తెమ్మని ఆయన తన దూతల్ని పంపించాడట. నారదుడి ద్వారా విషయం తెలుసుకున్న శ్రీకృష్ణుడు ద్వారకలోని స్త్రీలందరితోనూ ఆ వ్రతం చేయించాడు. గంగ వంటి తీర్థం, తల్లి వంటి గురువు, విష్ణువు వంటి దైవం, నిరాహారం వంటి తపం, కీర్తి వంటి ధనం, జ్ఞానం వంటి లాభం, ధర్మం వంటి తండ్రి, వివేకం వంటి బంధువు, ఏకాదశి వంటి వ్రతం లేవని భవిష్య స్కంద పురాణాలు తెలియజెపుతున్నాయి. దూర్వాస మహర్షి శాపం నుంచి విముక్తి పొందటానికి అంబరీష మహారాజు హరిభక్తి పరాయణుడయ్యాడు. ఏకాదశి వ్రతం ఆచరించి నియమనిష్టలతో ఉపవసించి విష్ణు సాయుధ్యం పొందాడంటారు. అలాగే సతీ సక్కుబాయి తొలి ఏకాదశి వ్రతాన్ని శాస్త్రోక్తంగా నిర్వర్తించి మహావిష్ణువులో ఐక్యం చెందిందంట. దుర్భర దారిద్ర్యంలో ముగ్గిన కుచేలుడు ఈ వ్రతం చేసి వాసుదేవుడి అనుగ్రహానికి పాత్రుడయ్యాడని చెబుతారు. అందువల్ల అతడు సిరి సంపదలు, సకల సౌఖ్యాలు అనుభవించగలిగాడంటారు. రుక్మాంగదుడు స్వయంగా తాను ఏకాదశి వ్రతం ఆచరిస్తూనే రాజ్యంలోని ప్రజలందరితోనూ చేయించాలని సంకల్పించాడు. దీనివల్ల పాపుల సంఖ్య తగ్గిపోతుందన్న ఆందోళనతో వ్రతభంగం చేసి రమ్మని యముడు రంభను పంపాడు. ఆమె మోహిని రూపంలో వెళ్లి రుక్మాంగదుణ్ణి ఆకర్షించింది. అదే పుణ్యదినాన అతణ్ణి కోరిన రంభను మరేదైనా అడగమన్నాడు రుక్మాంగదుడు. నీ పుత్రుణ్ణి వధించు అని రంభ పరీక్ష పెడితే అందుకు సిద్ధపడ్డాడట. విష్ణువు ప్రత్యక్షమై రుక్మాంగదుణ్ణి వ్రతదీక్షను ప్రశంసించి మోక్షం ప్రసాదించాడని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఇలా పురాణ పురుషులు, స్త్రీలు ఎందరో ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మహోద్భుతమైన ఫలితాలు పొందారని పురాణాలు చెబుతున్నాయి. ఈ వర్ష ఋతువు ఆరంభంలో సరిపడని ఆహారాన్ని త్యజించి ఆరోగ్య పరిరక్షణ చేసుకోవాలన్నది పండుగ సంకేతమే. తొలి ఏకాదశి రోజున daanaalu చేయటం అత్యంత శుభప్రదమని పురాణాలు చెప్తున్నాయి. ఈ రోజు చేసిన వ్రతదానం లక్ష గుణ ఫలితాన్ని ఇస్తుందని విశ్వాసం. పాపక్షయానికి, పుణ్య సంపాదనకు ఈ రోజు విశేషంగా అనుకూలిస్తుంది.
అన్నదానం. ఉపవాసం చేసిన తర్వాత బ్రాహ్మణులకు లేదా పేదవారికి అన్నదానం చేయటం అత్యున్నత దానం. ఇది అఖండ పుణ్యఫలం ఇస్తుంది. వస్త్రదానం. కొత్త వస్త్రాలు దానం చేయటం వల్ల పాపం క్షయమై శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రత్యేకంగా ధర్మవేత్తలకు లేదా అవసరమైన వారికి ఇవ్వడం మంచిది. దీపదానం. ఆలయాలలో లేదా విష్ణుమూర్తి మందిరాలలో దీపం వెలిగించటం నిత్య దీపదానంగా కొనసాగించటం పవిత్ర కర్తవ్యంగా భావించబడుతుంది. గోసేవ మరియు గోదానం. గోవును పూజించి గోశాలలో దానం చేయటం లేదా ఆర్థికంగా సహాయపడటం వల్ల అతిపెద్ద పుణ్యం కలుగుతుంది. ఇది ఏకాదశికి చాలా శ్రేయస్కరం. పత్రదానం, ఫలదానం. తులసి, ఆముదం, ఉసిరి, పచ్చడి మిరప, వాము, ఎండు చెక్క వంటివి పేదవారికి ఇవ్వటం, అలాగే పండ్లు దానం చేయటం మంచి ఫలితాన్ని ఇస్తుంది. గ్రంథదానం, భగవద్గీత దానం. ఆధ్యాత్మిక గ్రంథాలు, విష్ణు సహస్రనామం వంటి పవిత్ర పుస్తకాలు దానం చేయటం జ్ఞానదానంగా పరిగణించబడుతుంది. తాంబూల దానం. పండుగ రోజు తాంబూలం దానం చేయటం శుభదాయకం. ఉపకరణాల దానం. వంట సామగ్రి, నిత్యావసరాల దానం అవసరమైన వారికి ఇవ్వటం సామాజిక ధర్మంగా పరిగణించబడుతుంది. తులసి మొక్కలు పంపిణీ. ఈరోజు తులసి మొక్కను దానం చేయటం వల్ల విష్ణు ప్రీతి లభిస్తుంది. నదీ తీరం వద్ద దానం. పవిత్ర నదీ తీరంలో స్నానం చేసి అక్కడ దానం చేయటం విశేష ఫలితాన్ని ఇస్తుంది. నది లేని చోట నీటితో కృత్రిమ నదీ తీరాన్ని ప్రతిష్ఠించి చేయవచ్చు. తెలుగువారి తొలి పండుగగాను గుర్తింపు పొందిన తొలి ఏకాదశి రోజున ఇలా చేస్తే జన్మజన్మల పాపం పోతుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.